ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు గురు పౌర్ణమి కదా ఫ్రెండ్స్. ఈ గురు పౌర్ణిమ ఎందుకు జరుపుకుంటారు, గురు పౌర్ణమి అంటే ఏంటి తెలుసుకుంటాం ఫ్రెండ్స్. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. గురు పౌర్ణమి అంటే ఎందుకు జరుపుకుంటాము, గురు పూర్ణిమ పూజా విధి, గురు పౌర్ణమి రోజున చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పంచాంగం ప్రకారం అయితే ఆషాఢ మాసంలోని పౌర్ణమి తిథి జూలై 20వ తేదీ సాయంత్రం 6 గంటలకు ప్రారంభమై జూలై 21 సాయంత్రం 3:47 ముగిస్తుంది. ఆషాఢ పూర్ణిమ లేదా గురు పూర్ణిమ ఆదివారం జూలై 21, 2024 నాడు ఉదయం తిథిలో జరుపుకుంటారు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. భావం: సాక్షాత్తు విష్ణుస్వరూపుడు, జ్ఞాననిధి వశిష్ఠ వంశోద్భవుడైన వేదవ్యాసునికి నమస్కారం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాస మహాముని జన్మతిథి ఆషాఢ శుద్ధ పౌర్ణమి వ్యాస మహాముని జన్మతిథి. ఈ రోజునే గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు వ్యాస మహర్షిని పూజించే వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని నమ్మకం. గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా పూజించే గొప్ప సంస్కృతి మనది. గు అంటే అంధకారం లేదా చీకటి అని అర్థం. రు అంటే తొలగించడం అని అర్థం. అజ్ఞానాంధకారాన్ని తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనడంలో సందేహం లేదని వేదాలు చెబుతున్నాయి ఫ్రెండ్స్. గురు పౌర్ణమి ఎందుకు జరుపుకుంటాము? గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ అని పిలుస్తారు. ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్త ఋషులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెబుతున్నది. ఆషాఢ పౌర్ణమి దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర చెబుతుంది. వ్యాస మహాముని ఇదే రోజున వేదాన్ని ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదముగా విభజించబడాయని ప్రతీతి. ఈ పుణ్య విశేషాలను పురస్కరించుకొని ఆషాఢ పౌర్ణమి నాడు గురు పూర్ణిమగా, వ్యాస పూర్ణిమగా జరుపుకుంటాము. గురు పూర్ణిమ రోజున తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని ధ్యానించాలి. పూజ గదిని శుభ్రపరిచిన తర్వాత విష్ణువు, లక్ష్మీదేవిని, వేదవ్యాస పటాలను అలంకరణ చేయండి. దీని తర్వాత దేవుళ్లకు చందన తిలకం అద్ది కుంకుమ పెట్టి పసుపు వస్త్రాలు సమర్పించండి. తరువాత ఉపవాస దీక్ష చేస్తానని వాగ్దానం చేయండి. అప్పుడు విష్ణువుతో లక్ష్మీదేవిని, వేదవ్యాసుని పూజించండి. దీని తర్వాత.